ఆహా, ఇప్పటిదాకా కాడి కింద ఉన్నాము కదరా మేము, మోయసఖ్యం కాని భారమైన కాడి కింద ఉన్నాము, ఆచారాల కాడి కింద ఉన్నాము, అంధకార శక్తులనే కాడి కింద ఉన్నామే, ఇది కదా దేవుడు అంటే అని యేసయ్యని చదివిన తర్వాత అర్థమైంది. ప్రజలందరూ వచ్చి ఆయన బోధ విన్న తర్వాత వారు ఆకలిగొని ఇంటికి వెళ్తుంటే వారు మార్గములో మూర్ఛిల్లుదురేమో, వారిని అలా పంపటం నాకు ఇష్టము లేదు, వారికి మీరు ఆహారం పెట్టండి అని శిష్యుల్ని అడిగితే, ఓ చిన్నవాడు 5 రొట్టెలు 2 చేపలు మాత్రం ఉంటే అవి తీసుకొస్తే ఆంధ్రయ్య ఆ చిన్నవాడిని తీసుకొని, ఈ చిన్నవాడి దగ్గర 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయి ప్రభా, ఇంక మించి ఏమి లేవు అంటే, ఆ 5 రొట్టెలు 2 చేపల్ని తీసుకొని వేలాది మందికి వాటిని ఆహారంగా పంచిపెట్టి నా బిడ్డల కడుపు నింపి పంపిన యేసెక్కడా? నాకు ఇస్తానన్న దాన్ని ఇవ్వకపోతే ఇంకా నాశనం చేస్తానన్న అంధకార శక్తులు ఎక్కడా? ఏది దేవుడు, ఏది దేవుడు కానిది అనేది అర్థమైపోయింది.